సర్వ సృష్టికర్త అయిన దేవుడు మానవాళి జీవితంలో ఏది ఉద్దేశించారో, ఏది వారి జీవితాల్లో జరిగించాలని ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఆయన హృదయంలో ఉన్నదంతా కూడా ఆవిష్కరించడానికి, ఆ ఉన్నత ఉద్దేశాన్ని ఒక మనుషుడు తెలుసుకోవడానికి, ఆ ప్రణాళికలో అతడు జీవించడానికి దేవుడు తన హృదయంలో ఉన్నదంతా కూడా వెల్లడి చేసిన గ్రంథమే పరిశుద్ధ గ్రంథం. చాలామంది పరిశుద్ధ గ్రంథంలో నుంచి, అనగా బైబిల్లో నుంచి చెప్పినవి వినడానికి, అది చెప్పే వాళ్ళ మాటని ఆలకించటానికి అలవాటు పడిన ఈ దినాలలో పరిశుద్ధ గ్రంథం అనేది ఎవరైతే స్పష్టంగా నేర్చుకోగలుగుతారో, అవగాహన చేసుకోగలుగుతారో, నిశ్చయముగా అటువంటి వారు వారి విషయమై లేక వారి కుటుంబ విషయమై, వారి పరిచర్య విషయమై దేవుని యొక్క హృదయ ఉద్దేశాన్ని అర్థం చేసుకోగలుగుతారు అన్నది వాస్తవం కనుక అటువంటి అనుభవంలో ఉండాలి అనేటువంటి తలంపుతో పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తేలికగా స్పష్టంగా అవగాహన కావాలి అనేటువంటి ఆలోచనతో ఈ వీడియోని మీకు అందిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని ఖచ్చితంగా ఇది చదవడానికి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. మీరు చూస్తున్నందుకు మిమ్మల్ని ప్రభుని బట్టి స్తుతిస్తూ, ఖచ్చితంగా ఈ వీడియో విన్న తర్వాత మీరు పరిశుద్ధ గ్రంథమును అవగాహన చేసుకోవడంలో, అర్థం చేసుకోవడంలో చాలా సులువుగా దాన్ని జ్ఞాపకం పెట్టుకోవడంలో మీరు దేవుని కొరకు జీవించడంలో నిలబడగలుగుతారని, అటువంటి కృప పొందుతారని నేను విశ్వసిస్తూ ఈ వీడియోని మీకు అందజేస్తాను. పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది 66 పుస్తకాలతో రెండు భాగాలుగా, పాత నిబంధన, కొత్త నిబంధన అనేటువంటి రెండు విభాగాలుగా, పాత నిబంధనలో 39 పుస్తకాలు, కొత్త నిబంధనలో 27 పుస్తకాలతో మనకు అందించబడిన దైవిక గ్రంథం. చారిత్రకంగా, ప్రవచనాత్మకంగా పరిశోధించబడి, పరీక్షించబడి, దాని మీద అనేకమైనటువంటి దండయాత్రలను ఎదుర్కొని నిలబడి అది దైవ గ్రంథమని రుజువు చేయబడింది. దేవుని చేత ఏర్పరచబడిన వారు ఇవి మాత్రమే దేవుడు వెల్లడి చేసిన సంగతులు అని పరీక్షించిన మీదట ప్రామాణిక గ్రంథాలుగా ఎంపిక చేసినటువంటి అనుభవాలలో నుంచి రూపొందించబడినటువంటి పుస్తకాల సముదాయంగా పరిశుద్ధ గ్రంథం మనకి అందించబడింది. ఇది 66 పుస్తకాలతో 39 పాత నిబంధన పుస్తకాలు, 27 కొత్త నిబంధన పుస్తకాలుగా రెండు భాగాలుగా విభజించబడిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం తేలికగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పాత నిబంధనలో ఉన్న పుస్తకాలని మూడు భాగాలుగా మనం విభజించినట్లయితే, మొదటి భాగం చారిత్రక గ్రంథాలు, రెండవ భాగం చారిత్రక గ్రంథాల పరిధిలోనే జరిగిన సాహిత్య గ్రంథాలు, మూడవదిగా మనం విభజించగలిగితే అవి ప్రవక్తల గ్రంథాలు అని మూడు భాగాలుగా కనిపిస్తాయి. వీటి గురించి కూడా కొంచెం మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చారిత్రక గ్రంథాలలో ఆది కాండము నుంచి మొదలై దాని యొక్క వివరాలను స్పష్టంగా తెలుసుకుంటూ మనం వెళ్దాం. ఆది కాండములో మనం చూసినప్పుడు దేవుడు ఒక ఉన్నత ఉద్దేశముతో మానవాళి అందరినీ తయారు చేయడానికి మానవ సృష్టి నిర్మాణము, మానవుని కొరకు దేవుడు పనిచేసిన విధానము తెలియచేయగా, దేవుడు కలుగ చేసిన సృష్టిలో దేవుని చేత సృష్టించబడిన మానవాళికి మొదటి ఆదాము అవ్వలు పొరపాటు చేయడం మూలంగా, దేవునికి అవిధేయులు అవ్వడం మూలంగా మానవాళి అంతా ఏ విధంగా అవిధేయులై దేవునికి దూరమవుతూ వచ్చారో మనం చూస్తాం. అదే ఆరంభ దినాల గురించి చెప్తున్న ఈ ఆది కాండంలోనే దేవుడు మానవాళి దేవునికి దూరమైన మరలా మానవాళిని తన దగ్గరకు చేర్చుకోవడానికి విమోచన ప్రణాళికలో భాగంగా పనిచేస్తున్నటువంటి అనుభవాలని మనం చూస్తాం. అందులో భాగంగానే మొదటి మానవులు తనకు దూరం అయిపోతే మరలా వారిని దగ్గరకు చేర్చుకోవడానికి ఒక నీతిగల జనాంగమును ఏర్పరచుకున్న దానిలో భాగంగా ఆ దైవికమైన భయం లోపించినందున జలప్రళయాన్ని తీసుకుని వచ్చి అక్కడ నుంచి నోవాహు కుటుంబాన్ని కాపాడి, నోవాహు కుటుంబం నుంచి ఒక జన సమూహమును తన కొరకు వృద్ధిపరుచుకుంటూ ఆ జన సమూహములో నుంచి అబ్రహాము అనేటువంటి ఒక వ్యక్తిని తన విమోచన ప్రణాళికలో భాగముగా అబ్రహామును పిలిచి అబ్రహామునకు కుమారుడుగా ఇస్సాకును ఏర్పరిచి, ఆ ఇస్సాకు నుంచి యాకోబుని, యాకోబు యొద్ద నుంచి అతనికి 70 మంది పిల్లలను అనుగ్రహించి వారందరూ కూడా మరలా ఒక దేశములో నివసిస్తుండగా వారిలో యోసేపు అనే యాకోబు కుమారుడు ఐగుప్తు దేశానికి వెళ్ళడం, కరువు కాలం మందు కనాను నుంచి ఐగుప్తు దేశానికి ఆ యాకోబు సంతానము ప్రవేశించటం, కొన్ని వందల సంవత్సరాలు అక్కడ ఉండడం, అక్కడ నుంచి ఈ చరిత్ర గ్రంథాలలో ఈ ప్రాంతం నుంచి మరలా ఎక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చారో అక్కడికి వారు ప్రయాణం చేయడానికి మోషే అనే నాయకుడిని దేవుడు ఎంపిక చేసుకోవడం, మోషే అనే నాయకుడు దేవుని చేత ఎంపిక చేయబడిన తరువాత అతడు వారిని నడిపించిన విధానం నిర్గమ కాండములో మనం చూస్తాం. అలా చరిత్ర గ్రంథాల నేపథ్యాలని చూసుకుంటూ వెళుతుంటే ఇజ్రాయేల్ గురించి చెప్పబడుతున్న ఈ పాత నిబంధనలో వారు అరణ్యములో ప్రయాణం చేసి కొన్ని నెలలు, అనగా 2 నెలల ప్రయాణం చేసిన తర్వాత అక్కడ ఒక సంవత్సరం పాటు వారు అక్కడే ఉన్న దినాలలో వారు ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా దేవుని ఆరాధించాలో, ఏ విధమైనటువంటి కట్టుబాట్లతో జీవించాలో తెలియచేయడానికి వారికి లేవియాకాండము, సంఖ్యాకాండము అనేటువంటి పుస్తకాల ద్వారా దేవుడు తెలియజేసి వారిని లెక్కించి మరలా ప్రయాణం ప్రారంభించినటువంటి ఆ ప్రజలు మరలా విధేయులుగా దేవుని ఎదుట ఉంటే అరణ్యములో 40 సంవత్సరాల పాటు తిప్పి పాత తరం గతించగా కొత్త తరాన్ని సిద్ధపరిచి మరలా వారికి తెలియచేయవలసిన ఉపదేశాలని తెలియచేసిన విధానమంతా కూడా ద్వితీయోపదేశకాండంలో చూస్తాం. ఇలా ఐగుప్తు దేశములో నుంచి బయలుదేరి కనాను దేశము అంచులకు వచ్చిన తర్వాత వారు నడిపించిన మోషే దేవుని సన్నిధికి వెళ్ళిపోగా యెహోషువ నాయకత్వంలో కనాను దేశములో వారు ప్రవేశించడం. అప్పటికే కనాను దేశములో ఉన్నటువంటి కొన్ని జనాంగములు, అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతే ఇక్కడ కొత్త జనాంగం, వేరొక జనాంగం ఈ భూభాగాన్ని ఆక్రమించుకోవడం, జీవించడం చేస్తున్నందున ఈ ఇజ్రాయెల్ వెళ్ళి వారితో యుద్ధం చేసి ఆ భూమిని స్వాధీనపరుచుకునే ప్రక్రియ యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం. దాని తరువాత దాన్ని స్వాధీనపరుచుకుంటూ పరుచుకుంటూ ఉండగా పరిపాలించడానికి న్యాయాధిపతులు అనేటువంటి వారు ఆ ఇజ్రాయెల్ను పరిపాలించే, ఇజ్రాయెల్ను కాపాడే, ఇజ్రాయెల్ కొరకు యుద్ధాలు చేసే, ఇజ్రాయెల్ దేశాన్ని ప్రజలను సంరక్షించే బాధ్యతలో న్యాయాధిపతుల పుస్తకం, ఆ కాలంలో జరిగిన సంఘటనలు రూతు పుస్తకం, ఆ కాలములో జరిగినటువంటి ఆ న్యాయాధిపతులను దాటిన తరువాత జరిగిన సంఘటనలలో రాజుల వ్యవస్థ అనేటువంటిది ఒక సమూయేలు ద్వారా ఏర్పరచబడిన విధానాలు సమూయేలు మొదటి పుస్తకం, రెండవ పుస్తకం, రాజుల మొదటి పుస్తకం, రెండవ పుస్తకంలో మనం చూస్తాం. సమూయేలు ఏర్పరిచినటువంటి రాజులుగా సౌలు మొదటి రాజు, రెండవ రాజు దావీదు, ఆ తర్వాత సొలొమోను దావీదు కుమారుడు, ఇలా కనిపిస్తారు. ఆ తరువాత సొలొమోను యొక్క పొరపాట్లను బట్టి సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో రాజ్యము రెండు భాగాలుగా విభజించబడుతుంది. ఇజ్రాయేల్ రాజ్యం ఒక భాగానికి ఉత్తర దిక్కున ప్రారంభించినందున ఉత్తర రాజ్యమని, దానికి 10 గోత్రాలు, దక్షిణ దిక్కున పరిపాలన చేస్తున్నటువంటి రాజ్యానికి దక్షిణ రాజ్యమని, దానికి 2 గోత్రాలు, యూదా, బెన్యామీను. ఇలా రెండు విభాగాలుగా ఇజ్రాయేల్ యొక్క రాజ్యము పరిపాలన చేయబడుతూ ఉండగా కొన్ని సంవత్సరాలకు ఉత్తర రాజ్యమని పిలువబడుతున్న ఈ రాజ్యం అష్షూరు చేత, అంటే దేవునికి అవిధేయులై ఆ ప్రాంతంలో అప్పటికే నివసిస్తున్నటువంటి ఆక్రమించుకున్న కనానీయులని పిలువబడిన వారి జాతులతో కలిసిపోయి దేవునికి దూరమైనందున వారిని దేవుడు అష్షూరుకు బానిసలుగా, వారి తర్వాత మరొక 100 సంవత్సరాల కాలం తరువాత ఈ దక్షిణ భాగములో ఉన్న బెన్యామీను, యూదా గోత్రికులను కూడా 70 సంవత్సరాల పాటు చెరగా పంపించిన విధానాలని మనం చూస్తూ ఉంటాం. ఈ విధానాల తర్వాత 70 సంవత్సరాల తర్వాత చేరి వచ్చిన తరువాత ఈ సమూయేలు మొదటి పుస్తకము, ఈ సమూయేలు రెండో పుస్తకము, ఈ రాజుల మొదటి పుస్తకము, రెండో పుస్తకంలో సంఘటనలనే తిరిగి వచ్చిన తరువాత 70 సంవత్సరాల చెర నుంచి తిరిగి వచ్చినటువంటి వారికి వివరించే క్రమంలో ఆయన ప్రాముఖ్యమైన అప్పటి వరకు నిలిచిన, అంటే ఉత్తర రాజ్యం అని ఎంచబడిన రాజ్యం అని ఇజ్రాయేలు అని పిలువబడుతున్న రాజ్యం గతించిపోయి సమరయులైతే 70 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన ఈ దక్షిణ రాజ్యవాసులకు దక్షిణ రాజ్యమును గూర్చినటువంటి వివరాలనే అందించే ప్రక్రియలో మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజుల పుస్తకాలలో ఉన్న యూదా చరిత్రను మాత్రమే, యూదా శ్రేష్ఠ అనుభవాలను మాత్రమే, దావీదు అతని వంశీకుల యొక్క వివరాలను మాత్రమే అందిస్తూ రాయబడిన దినవృత్తాంతాల మొదటి, రెండవ పుస్తకాలను మనం చూడగలుగుతాం. ఈ విధంగా దినవృత్తాంతాల రెండవ పుస్తకం పూర్తయిన తరువాత చెరకాలములో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, చెరకాలములో నుంచి విడుదలపై వచ్చిన తర్వాత కొన్ని వివరాలను మనము ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేర్ అనేటువంటి గ్రంథాలలో చూస్తాం. ఇవి ఇలా ఉండగా ఈ వీరు చెరకు వెళ్ళక ముందు ఏకరాజ్యంగా ఉన్న దినాలలో కొంత సాహిత్యము ఇజ్రాయెల్ మధ్యలో జరిగింది. ఆ సాహిత్య పుస్తకాలుగా ఒక 5 పుస్తకాలు విభజిస్తే ఆ పుస్తకాలలో యోబు పుస్తకము, ఇది పితరుల కాలంలో ఆత్మీయతలో శ్రేష్ఠ పరిణితి కలిగినటువంటి యోబు అనుభవాలను గురించి మనం యోబు పుస్తకంలో శ్రమలో సైతం దేవుని కొరకు నిలిచే జీవించిన అనుభవాన్ని యోబు పుస్తకంలో మనం చూస్తాం. ఇక ఇజ్రాయెల్ను పరిపాలించిన రాజైన దావీదు అతని కొందరు రాసిన కీర్తనలు, కీర్తన పుస్తకంలో ఒక 150 కీర్తనలు మనం చూస్తాం. ఇక దావీదు కుమారుడైన సొలొమోను జ్ఞానంతో బోధించిన సామెతలు, అనుభవంతో చెప్పిన ప్రసంగి, అలాగే దేవుడు సాదృశ్యంగా అతని జీవితంలో జరిగించినటువంటి అనుభవాలను సాదృశ్యంగా ప్రకటించిన పరమగీతాలు, ఇవి మనం చూస్తాం. ఈ విధంగా ఈ యొక్క ఇజ్రాయేలీలు కనాను దేశంలో రాజ్యముగా ఉన్నప్పుడు జరిగిన చారిత్రక సాహిత్య అనుభవాల పుస్తకాలు ఇవి. ఇది అయిన తర్వాత మనం ఈ ఇజ్రాయేల్ ప్రజలు ఈ రాజ్యములో రాజుల పరిపాలనా కాలంలోనే అవిధేయులైపోతున్నప్పుడు హెచ్చరిస్తూ, తీర్పును ప్రకటిస్తూ, రాబోయేటువంటి చెరను గురించి వివరిస్తూ, తిరిగి మరలా సరిచేసుకుంటే కలగబోయే పునరుద్ధరణను గురించి మాట్లాడుతూ, మెస్సయ రాకడ గురించి మాట్లాడుతూ, మెస్సయ వచ్చిన తర్వాత 1000 సంవత్సరాల పరిపాలన గురించి మాట్లాడుతూ, నిత్యత్వాన్ని గురించి మాట్లాడుతూ కొంతమంది ప్రవక్తలు ప్రవచించారు, పుస్తకాలుగా వాటిని రాయించారు. అవే ప్రవక్తల పుస్తకాలు. ఇవి పెద్ద ప్రవక్తలు అంటాం, చిన్న ప్రవక్తలు అంటాం. అంటే పుస్తకాల యొక్క పరిధిని బట్టి పెద్ద చిన్న అనేది నిర్ణయించి కొన్ని ప్రవక్తల పుస్తకాలను అందిస్తూ వచ్చారు. వాటినే అన్నీ కలిపి మనం 39 పుస్తకాలుగా పాత నిబంధనలో మనం గుర్తిస్తాం. ఇలా చెరనించి వచ్చిన తర్వాత వారు మరలా మందిరాన్ని తిరిగి కట్టుకుని మరలా రాజ్యముగా ఉండడానికి ప్రయత్నిస్తున్న దినాలలో పాత నిబంధన ముగించబడుతుంది.
ఈ విధంగా పాత నిబంధన మలాకితో ముగించబడిన తర్వాత ఇంచుమించు 400 సంవత్సరాల తర్వాత ఒక గొప్ప అనుభవం ఏర్పడుతుంది. దానితో కొత్త నిబంధన ప్రారంభమవుతుంది. అంటే కొత్త నిబంధన పుస్తకాల యొక్క వివరణ ప్రారంభమవుతుంది. రోమా ప్రభుత్వపు కాలంలో అప్పటి వరకు మలాకీ కాలంలో ఉన్నటువంటి ప్రజల దశ దశలుగా పరిణితి చెందుతూ అనేక అనుభవాలను ఎదుర్కొంటూ ఇశ్రాయేలు రకరకాల శాఖలుగా అయిన అభిప్రాయాలతో శాస్త్రులు, పరిసయ్యులు, జలతీయులు, ఎస్సెనీయులు ఇలా రకరకాలుగా సమరయులు అని పిలువబడుతూ గ్రూపులుగా శాఖలుగా మారిపోయారు. ఇటువంటి వారి యొక్క జీవన విధానంలో రోమా ప్రభుత్వపు పరిపాలనలో యేసు క్రీస్తు కంటే ముందుగానే పరిచర్య ప్రారంభిస్తూ కనిపిస్తుంది కొత్త నిబంధన. ఈ కొత్త నిబంధన పుస్తకాలను గనక మనం చూస్తే ఇవి 27గా కనిపిస్తాయి. ఇవి 3 భాగాలుగా కనిపిస్తాయి. ఈ 3 భాగాలను కూడా మనం గమనించగలిగితే, ఒకటి సువార్తల విభాగము, యేసు ప్రభు జనన, జీవన, సేవ, మరణ, పునరుద్ధానములను నలుగురు 4 దృక్పథాలలో రాస్తూ వచ్చారు. అవే 4 సువార్తలు. ఒకటి మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ యొక్క సువార్తలలో యేసయ్య జన్మించిన విధానం, యేసయ్య జన్మించుటతో పాటుగా సేవ చేసిన విధానం, ఆ సేవలో శిష్యులను ఏర్పరచుకునే విధానం, ఆయన చేసిన అద్భుతాలు వివరిస్తూ వస్తారు. యేసయ్య చేత ఏర్పరచబడినటువంటి వారు యేసయ్య సిలువ వేయబడి మరణించి పునరుద్ధానుడై తిరిగి తండ్రి యొద్దకు చేరిన తరువాత ఆజ్ఞాపించిన రీతిలో సేవ చేయడానికి పరిశుద్ధాత్మతో నింపబడి ఆయా ప్రాంతాలలో, ఆయా పట్టణాలలో, ఆయా ప్రదేశాలలో వారు యేసు క్రీస్తును, సువార్తను, ఆయన ఇచ్చిన ఆజ్ఞను ప్రకటించే పనిలో వారు ఉంటూ ఉండగా అనేక మంది యేసు ప్రభుని వారి బోధనను బట్టి అంగీకరించిన వారు చేర్చబడగా ఆయా పట్టణాలలో, ప్రాముఖ్యంగా 7 పట్టణాలలో, ఆనాటి 7 ముఖ్య పట్టణాలలో సంఘాలు, ఆయా పట్టణాలకు అనుబంధంగా మరికొన్ని సంఘాలు ఏర్పరచబడ్డాయి. ఈ సేవ చేసిన శిష్యులు ఏర్పరచబడిన సంఘాలకు వచ్చిన సమస్యలను బట్టి, వచ్చిన సిద్ధాంత లోపాలను బట్టి, వారి వ్యక్తిగతంగా ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి, వారు అనగా ఆ సంఘస్థులు, ఆ సేవకులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన ఇబ్బందులను బట్టి వారిని ధైర్యపరచడానికి, వారిని గైడ్ చేయడానికి, వారిని స్థిరపరచడానికి కొన్ని లెటర్స్ రాశారు. అవే మనము అపోస్తులు రాసిన పత్రికలు. సువార్తలు ఒక భాగమైతే, దేవుని చేత ఏర్పరచబడిన శిష్యులు చేసిన సేవా వివరాలు, స్థాపించిన సంఘాలు అపోస్తుల కార్యాలైతే, ఆ అపోస్తుల కార్యాలలో అపోస్తుల సేవలో పుట్టిన సంఘాలకు, అక్కడున్న ప్రజలకు, సేవకులకు రాసినటువంటి లెటర్సే పత్రికలుగా కనిపిస్తాయి. ఈ పత్రికలు మనం ముఖ్యంగా చూసినప్పుడు పౌలు పత్రికలని, సార్వత్రిక పత్రికలని, కాపరి పత్రికలని మనం గమనించగలుగుతాం. దీనిని పౌలు ఎక్కువగా పత్రికలు రాశారు. పౌలు ఎక్కువగా సిద్ధాంతాలను, పౌలు వ్యక్తిగతంగా వారు దేవునిలో జీవించవలసిన విధానాలను వివరిస్తూ, అలాగే మిగిలినటువంటి పేతురు, యోహాను, యాకోబు, అలాగే యూదా అనువారు కూడా పత్రికలు రాశారు. ఇలా రాసిన ఈ పత్రికలు ఆ సంఘాన్ని ధైర్యపరచడానికి. ఓవరాల్గా ఇవి 27 పుస్తకాలు. ఈ పత్రికలు అతి ముఖ్యమైనది భవిష్యత్తులో, అంటే ఆనాటి కాలం తర్వాత ప్రభు రాకడ వచ్చే వరకు కూడా, ఆ తర్వాత కూడా జరిగే వివరాలు ప్రభు చేత వెల్లడి చేయబడగా యోహాను రాసిన ప్రకటన గ్రంథంతో పరిశుద్ధ గ్రంథం ముగించబడుతుంది. నిత్యత్వములో ఆదాము దగ్గర ప్రారంభమై ప్రకటన గ్రంథములో నిత్యత్వములోనికి సంఘము చేరిన తరువాత నిత్యత్వంలో జరిగే అనుభవాలతో పరిశుద్ధ గ్రంథం ముగించబడుతుంది. పరిశుద్ధ గ్రంథం యొక్క గురి నిత్యత్వాన్ని గురించి తెలియచేయడం, నిత్యత్వంలో ముగించటం, నిత్యత్వములో ఆరంభమైన మహిమలో ఆరంభమైన విధానాన్ని వివరించటం, మహిమలో మనుషులను చేర్చటం ఉన్నత ఉద్దేశంతో ముగించబడుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరు, ఎలా చూస్తున్నావు, ఎలా అవగాహన చేసుకుంటున్నావు, ఎలా ప్రేమిస్తున్నావు? దేవుని చేతి ఇంకా దీన్ని ఎలా చదవాలి? ఇందులో నేను ఇప్పటి వరకు మీకు చెప్పినటువంటి వాటిని కూడా పార్ట్స్ పార్ట్స్గా నేను మీకు వివరిస్తూ మరలా అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అంటే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మన రెగ్యులర్ అప్డేట్స్ కోసం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, రెండు విభాగాలుగా ఉన్న పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధనలో చరిత్ర గ్రంథాలు, సాహిత్య గ్రంథాలు, అలాగే ప్రవక్తల గ్రంథాలు. మరొక మూడు భాగాలుగా ఉన్న కొత్త నిబంధన 27 పుస్తకాలు, సువార్తలు, అలాగే అపోస్తులు అని శిష్యులు చేసిన సేవా కార్యాలు వివరించే అపోస్తుల కార్యముల గ్రంథం, అపోస్తులు చేసిన సేవలో ఏర్పరచబడిన సంఘాలకు సేవకులకు ఇచ్చిన లేఖలు, అవి పత్రికలు. ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా మనసులో పెట్టుకొని పరిశుద్ధ గ్రంథాన్ని చదవడానికి ప్రయత్నించండి. ఆశీర్వాదకరంగా ఉంటుంది. Thank you for watching. God bless you all.